గాడిద తెలివి. అనగనగా ఒక ఊరిలో గోపయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఉన్న భూమిలో రకరకాల పంటలు పండించేవాడు. అతని దగ్గర ఒక ఎద్దు ఉండేది. దానికి నాగలి కట్టి పొలం దున్నేవాడు. తరువాత బండి కట్టి బస్తాలను లాగించేవాడు. అది అలా రోజంతా పనులు చేసి చేసి సాయంత్రానికి చాలా అలసిపోయేది. ఒక్కోసారి యజమాని మీద దానికి విపరీతమైన కోపం వచ్చేది. కాని ఏమీ చేయలేని పరిస్థితి. ఎప్పుడు తనకు మంచి రోజులు వస్తాయా అని ఎదురుచూసేది. కొన్ని రోజుల తర్వాత గోపయ్య ఒక గాడిదను కొని తెచ్చాడు. ఎద్దు దగ్గరే దానిని కట్టేయడంతో దాంతో పరిచయం పెంచుకుని అక్కడి విషయాలు తెలుసుకోవాలనుకుంది గాడిద. నెమ్మదిగా మాటలు కలిపింది.
యజమాని నిన్ను బాగా చూసుకుంటున్నాడా
అని ఎద్దును అడిగింది. ఎద్దు గాడిదతో తన కష్టాన్నంతా చెప్పుకుంది. అదంతా విన్న గాడిద,
నీకు పని తప్పించుకునే ఉపాయం చెబుతాను, వింటావా
అంది. అలాంటి మాట కోసం ఎదురు చూస్తున్న ఎద్దు అదేదో వెంటనే చెప్పమంది.
మేత మానేసి నీళ్లు మానేసి జబ్బు చేసినట్లుగా నటించు. తరువాత మన యజమాని నీకు ఎలాంటి పని చెప్పడు
అని సలహా ఇచ్చింది గాడిద. మర్నాటి నుంచే ఎద్దు లేవలేదు, మేత తినలేదు, నీళ్లు తాగలేదు. జబ్బు పడ్డదానిలా నటించింది. రైతు దాన్ని చూసి జాలిపడి వదిలేసి పొలానికి వెళ్ళిపోయాడు. గాడిద చెప్పినట్టే జరగడంతో ఎద్దు చాలా సంతోషించింది. మరో వారం రోజుల పాటు ఎద్దు అలాగే చేసింది. ఇక చేసేది లేక గోపయ్య అనారోగ్యంగా ఉన్న ఎద్దును వదిలిపెట్టి బలంగా ఉన్న గాడిదను పొలానికి తీసుకుని వెళ్ళాడు. దానితో ఇంతకు ముందు ఎద్దు చేసే పనులన్నీ చేయించాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. రోజంతా పనులు చేసి చేసి అలసిపోయి సాయంత్రానికి సరిగ్గా నిలబడలేకపోయేది గాడిద. ఎద్దు మాత్రం చాలా ఆనందంగా ఉండేది. ఎద్దును చూసి బాధతో,
అయ్యో, పొరపాటు చేశానే, సహాయం చేద్దామనుకుంటే ఆ పని అంతా నా మీద పడింది. ఏదైనా మార్గం ఆలోచించాలి
అనుకుంది గాడిద. ఆ రాత్రంతా తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మరునాడు ఎద్దును కలిసినప్పుడు,
నాకు నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది మిత్రమా. ఎందుకంటే ఏ పని చేయని నిన్ను పోషించడం దండగట. రేపు నిన్ను పశువధశాలకు తోలుకుని పోతానని మన యజమాని మరొకరితో చెబుతుండగా నేను విన్నాను.
అంది గాడిద. అంతే, ఎద్దుకు భయం వేసింది. ఇక తన నాటకానికి స్వస్తి పలకాలనుకుంది. మరునాడు మామూలుగా మేత తిన్నది. ఆనందంగా అటు ఇటు తిరిగింది. ఎప్పటిలానే ఆరోగ్యంగా కనిపించడంతో రైతు ఎద్దును పొలానికి తీసుకుని వెళ్ళాడు. దాంతో గాడిద తనకు పని తప్పినందుకు ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మనం ఇచ్చే సలహాలు మనకే కష్టాన్ని తెస్తాయి. కొంప ముంచిన కప్ప తెలివి.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చెరువు. ఆ చెరువులో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. అది చెరువంతా తిరుగుతూ బెకబెకమని అరుస్తూ అల్లరి చేసేది. ఆ చెరువుకి దగ్గరలోనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద ఉన్న కలుగులో ఎలుక నివసించేది. ఎలుక తన ఆహారం కోసం అడవంతా తిరిగేది. నీటిలో ఉండే కప్పకి నేల మీద ఉండే ఎలుకతో మంచి స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు ఉదయాన్నే కప్ప చెరువులోంచి బయటకు వచ్చి చెట్టు క్రిందకు చేరి ఎలుక మిత్రుడిని కలిసేది. ఎలుక కూడా తన స్నేహితుడి రాక కోసం ఎదురు చూసేది. కలిసిమెలిసి అవి రెండూ బోలెడు కబుర్లు చెప్పుకునేవి.
నీవు వచ్చి మాట్లాడుతుంటే నాకు సమయమే తెలియడం లేదు. చాలా సంతోషంగా ఉంది.
అని సంబరపడేది ఎలుక. అలా సాయంత్రం వరకు చాలా సరదాగా గడిపి తిరిగి వచ్చేసేది కప్ప. రాను రాను వాటి మధ్య చిన్న చిన్న గొడవలు ప్రారంభమయ్యాయి. వాటికి కారణం ఎలుకపై కప్పకు చిరుకోపం రావడమే. ప్రతిరోజు నేనే దాని దగ్గరకు వెళుతున్నాను, కాని నా దగ్గరకు ఎలుక ఒక్కసారి కూడా రావడం లేదు. ఎలాగైనా నా మిత్రుడికి తగిన బుద్ధి చెప్పాలి అనుకుని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయంలో తన పథకాన్ని అమలు చేయాలనుకుంది కప్ప. దానితో మాట్లాడి వచ్చేసే ముందు మిత్రుడు గమనించకుండా తన కాలికి ఎలుక తోకకి కలిపి తాడును కట్టేసింది. ఆ తర్వాత గెంతుతూ తను ఉంటున్న చెరువు వైపు వెళ్లసాగింది. అది గమనించిన ఎలుక తన తోకకు కట్టిన తాడును కొరికి తెంచబోయింది. కాని దానివల్లైతే కాలేదు. దాంతో తప్పనిసరి కప్ప వెనుకే వెళ్లాల్సి వచ్చింది. చెరువు దగ్గరకు చేరి నీళ్లలోకి కప్ప దిగగానే వెంటనే ఎలుక ఎగిరి దాని వీపు మీద కూర్చుంది. నీళ్లలో అలా కొద్ది దూరం వెళ్ళగానే ఎలుక బరువును కప్ప మోయలేక మునిగిపోసాగింది. ఇదంతా దగ్గరలోనే ఉన్న కొండ మీద నిలబడి చూస్తున్న గద్ద ఒకటి పైనుంచి రివ్వుని ఎగురుకుంటూ వచ్చింది. ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టి కొండ మీదకి తీసుకెళ్లిపోయింది. దాని తోకకు తన కాలిని కట్టుకున్న కప్ప కూడా ఎంత ప్రయత్నించినా కట్టును తెంపుకోలేకపోయింది. అది కూడా ఎలుకతో పాటే కొండ మీదకి చేరింది. కప్ప అనాలోచిత చర్య కారణంగా తనతో పాటే ఎలుక కూడా గద్దకు ఆహారమయ్యాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మనతో పాటే మన మిత్రులకు హాని కలిగిస్తాయి. తప్పిపోయిన పిల్ల ఆవు.
ఒకానొక ఊరిలో ఒక రైతు వద్ద ఆవు దూడ ఉండేవి. ఆ రైతు వాటిని చాలా బాగా చూసుకునేవాడు. రెండింటినీ దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్లి రోజంతా మేపేవాడు. అతనికి వేరే పనిపడినప్పుడు తల్లి బిడ్డలను ఆహారం కోసం స్వేచ్ఛగా విడిచిపెట్టేసేవాడు. వాటికి అలవాటైన చోటు కావడంతో అడవిలో ఎలాంటి భయం లేకుండా హాయిగా మేతమేసి సాయంత్రానికి తిరిగి ఇంటికి చేరేవి. ఇంటి దగ్గర కూడా బోలెడు మేత వేసేవాడు. ఆ ఆవు ఇచ్చే పాలను అమ్ముకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. అలా ఆ యజమాని బాగా చూసుకోవడంతో ఆవు దూడ, ఆవు బాగా పాలు ఇవ్వడంతో ఆ యజమాని చాలా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు అతనికి ఇంటి దగ్గర పని ఉండడంతో ఆ ఆవు దూడలను అడవిలోకి మేత కోసం వదిలేశాడు. అవి రెండూ అడవిలోకి వెళుతున్నప్పుడు ఆ దూడ మెడలోని గంట అటూ ఇటూ కదులుతూ గట్టిగా శబ్దం చేయసాగింది. ఆ శబ్దం పదే పదే వింటూ విసుగు చెందిన ఆ దూడ తన తల్లిని
అమ్మా, నా మెడలో ఈ గంట ఎందుకమ్మా?
అని అడిగింది.
ఓ అదా, నీ రక్షణ కోసం. నీవు చాలా చిన్నదానివి కదా, ఎప్పుడైనా తప్పిపోతే నీవు ఎక్కడ ఉన్నది ఈ గంట శబ్దం విని కనిపెడతాము
అని జవాబిచ్చింది తల్లి ఆవు.
మరి నీ మెడలో గంట లేదెందుకని?
నేను పెద్దదానిని అయిపోయాను కదా, నాకు ఈ అడవిలోని దారులన్నీ తెలుసు, నేనెప్పుడూ తప్పిపోను. అందుకే మన యజమాని నాకు గంట కట్టలేదు.
అన్నది ఆవు. తరువాత అడవిలోకి చేరి ఎంచక్కా మేతమేయసాగాయి ఆవు దూడలు. కొంతసేపటి తరువాత అటూ ఇటూ గంతులు వేస్తూ పరుగులు పెట్టసాగిందా దూడ. అలా పరుగులు పెడుతున్నప్పుడు దానికి ఆ గంట చప్పుడు నచ్చేది కాదు. తల్లి ఏం చెప్పినా ఆ గంటను తనకు భారంగానే భావించిందా ఆవు పిల్ల. ఇక లాభం లేదని తల్లికి చెప్పకుండా ఆ గంటను తీసి అవతల పడేసింది. కొంతసేపు మేతమేస్తూ మరికొంతసేపు అల్లరి చేస్తూ తల్లికి దూరంగా వెళ్ళిపోయి దారి తప్పిపోయిందా దూడ.
అమ్మా, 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 అమ్మా!
దూడ కనిపించకపోవడంతో చాలా చోట్ల వెతికింది ఆవు. ఇక వెతికి వెతికి లాభం లేకపోవడంతో ఏడుస్తూ ఆవు ఇంటికి చేరింది. ఒంటరిగా ఇంటికి చేరిన ఆవును గమనించిన యజమాని దూడ తప్పిపోయిందని పసిగట్టాడు. వెంటనే వేగంగా అడవిలోకి వెళ్ళాడు. ఇక్కడ అడవిలో దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో తెలియక దిక్కులు చూస్తున్న దూడను ఒక తోడేలు చూసింది. భలే భలే లేత ఆవు పిల్ల, నాకు ఒంటరిగా బాగా చిక్కావు. ఇంతకాలం ఈ అడవి జంతువుల మాంసం తిని తిని మొహమొత్తింది. ఇవాళ చాలా రుచిగా ఉండే నీ మాంసం తిని నా ఆకలి తీర్చుకుంటాను అంటూ ముందుకు దూకింది. ప్రాణభయంతో దాని నుంచి తప్పించుకోవడానికి పరుగులు తీయసాగిందా దూడ. అలా అడవిలో చాలాసేపు పరుగులు పెట్టింది.
చివరికి ఆ తోడేలుకు చిక్కే సమయానికి తన యజమాని అక్కడకు వెతుక్కుంటూ రావడం, అతని దగ్గర ఉన్న దుడ్డుకర్రతో తోడేలును ఒక్కటి ఇచ్చుకోవడంతో అది కాలు విరిగి అరుచుకుంటూ పారిపోయింది. ఆ తరువాత ఇంటికి చేరుకున్న ఆవు పిల్ల తల్లి చెప్పిన మంచి మాటలను లెక్క చేయకుండా గంట తీసేసి ఎంత పెద్ద తప్పు చేసిందో గ్రహించింది. తిరిగి యజమానితో మెడలో కొత్త గంటను కట్టించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, పెద్దవారు చెప్పే మాటలను పిల్లలు తప్పనిసరిగా వినాలి. అడవిని కాపాడిన పక్షులు. ఒక అడవిలో పెద్ద చెట్టు ఒకటి ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పక్షులు నివసిస్తూ ఉండేవి. వాటికి ఒక తెలివైన పక్షి నాయకుడిగా ఉండేది. పక్షులు తమ నాయకుడు చెప్పినట్టే వినేవి. తమ నాయకుడి వెంటే ఆహారానికి ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళేవి. నేల మీద ఆహారం కనిపించినా తొందరపడకుండా తమ నాయకుడి ఆదేశాల కోసం ఎదురుచూసేవి. అక్కడ దగ్గర్లో ఎటువంటి ఆపద లేదని నిర్ధారించుకుని తమ నాయకుడు ఒప్పుకున్న తర్వాతే క్రిందకి దిగేవి. ఆనందంగా ఆహారాన్ని తినేవి. తిరిగి సాయంత్రానికి హాయిగా గూటికి చేరేవి. అయితే వాటితో పాటు ఆ చెట్టు మీద ఉండే ఒక ఆకతాయి పక్షి మాత్రం నాయకుడి మాటలను లెక్క చేసేది కాదు. ఎందుకంటే దానికి కూడా నాయకుడు కావాలనే దురాశ. నాయకుడు ఒకటి చెబితే అది మరోటి చేసేది. పైగా మిగిలిన పక్షులు కూడా తన మాట వినాలని ప్రయత్నాలు చేస్తుండేది. తన మాటను ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో కోపంతో రగిలిపోయేది. తనకు ఒకరోజు రాకపోదని సమయం కోసం ఎదురుచూసేదా ఆకతాయి పక్షి. ఒకరోజు ఆ పక్షులు నివసించే చెట్టుకు కాస్త దూరంలో మంట రావడం నాయకుడు గమనించాడు. అడవిలో కారుచిచ్చు మొదలైనట్టుంది. అయినా ఎవరూ భయపడకండి. మనకు ఇంతకాలం ఆశ్రయాన్నిచ్చిన ఈ అడవిని వదిలి వెళ్లకుండా ప్రమాదాన్ని ధైర్యంగా ఎదుర్కొందాం అని మిగతా పక్షులతో అన్నది. కొన్ని పక్షులు దానికి ఒప్పుకున్నాయి. మరికొన్ని పక్షులు అక్కడ ఉండడం మంచిది కాదన్నాయి. ఇదే అదనుగా భావించిన ఆకతాయి పక్షి, మన నాయకుడికి చాదస్తం ఎక్కువ, ముందు చూపు లేకుండా ఇక్కడే ఉంటే అందరం మంటలకు కాలి బూడిదైపోతాం. నన్ను నాయకుడిగా ఒప్పుకునేవారు నాతో రావచ్చు, నేను వారికి మంచి దారి చూపిస్తాను అన్నది. నాయకుడు ఎంత చెప్పినా వినకుండా ఆ ఆకతాయి పక్షి మాటలు నమ్మిన కొన్ని దాని వెంట వెళ్లిపోయాయి. కొంతసేపటికి నిప్పు అడవిలోని కొంత ప్రాంతాన్ని కాల్చుకుంటూ ముందుకు రాసాగింది. ఇక్కడే ఉన్న పక్షులు నాయకుడు చెప్పినట్టు దగ్గరలోని నదిలో నుంచి నీళ్లు తీసుకొచ్చి మంటలపై చల్లడం మొదలుపెట్టాయి. చిన్న చిన్న పక్షులు పడుతున్న కష్టాన్ని, వాటి ధైర్యాన్ని చూసి జంతువులు కూడా నీళ్లు తీసుకొచ్చి చల్లడం మొదలుపెట్టాయి. అవన్నీ చాలాసేపు శ్రమించి మంటలను ఆర్పేశాయి. కొంతకాలానికే మళ్లీ అడవంతా పచ్చగా మారిపోయింది. పక్షులన్నీ ఎప్పటిలా సంతోషంగా ఉన్నాయి. ఆకతాయి పక్షి మాటలు విని దానితో వెళ్లిన పక్షులన్నీ ఆహారం దొరకక నానా కష్టాలు పడి వెనక్కి తిరిగి వచ్చేశాయి.
తమ తప్పు తెలుసుకుని నాయకుడిని క్షమించమన్నాయి. మంచితనం గల నాయకుడు క్షమించేయడంతో తిరిగి ఎప్పటిలా ఆ చెట్టు పక్షులతో నిండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టాలను ధైర్యంగా ఎదుర్కొనే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. ముగ్గురు మిత్రులు. ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల్లో గూడు కట్టుకుని కాకి ఒకటి నివసిస్తూ ఉండేది. అదే చెట్టుపై ఒక కోతి, చెట్టు తొర్రలో ఒక కుందేలు నివసించేవి. మూడు ఒకే చోట ఉండడం, దాదాపుగా సమాన వయసు అవడంతో వాటి మధ్య స్నేహం ఏర్పడింది. కష్టమైన సుఖమైన అవి మూడు ఎప్పుడూ పంచుకునేవి. అలా కొన్నాళ్లు గడిచాక వాటి స్నేహం గురించి ఆ అడవి అంతటికీ తెలిసేటట్లు చేయడం ఎలాగా అని అవి చాలా తీవ్రంగా ఆలోచించాయి.
కలిసి పనిచేస్తుంటే మనం పది మంది కళ్ళలో పడతాం. అలా మన గురించి, మన స్నేహం గురించి అందరికీ తెలుస్తుంది
అన్నది కాకి. అవును నిజమే, కలిసి వంట చేసుకుందాం అన్నది కోతి.
మరి ఎవరు ఏం పని చేయాలి?
అడిగింది కుందేలు.
ఎవరికి సులభంగా వచ్చిన పని వాళ్ళు చేద్దాం. కుందేలు మిత్రమా, నీవు పుల్లలేరుకురా, నేను గింజలు తెస్తాను. కోతి మిత్రుడు వంట చేస్తాడు
అన్నది కాకి. మిగిలిన రెండు సరేనన్నాయి. అలా వాటి వంట కార్యక్రమం మొదలైంది. అవి మూడు పనులను పంచుకుని ఎంచక్కా వండుకుని హాయిగా కలిసి తినేవి. అడవిలోని జంతువులన్నీ వాటి గురించి చాలా గొప్పగా చెప్పుకోసాగాయి. అలా నెల రోజులు గడిచిందో లేదో ఒక నక్కచూపు వీటి మీద పడింది. వీటికి మంచి పేరు రావడం దానికి అస్సలు ఇష్టం లేదు. ఈ ముగ్గురు మిత్రులను ఎలాగైనా విడగొట్టాలి అనుకుందది. మూడింటిలోనూ కొంచెం అమాయకంగా ఎవరుంటారు, పొగిడితే ఎవరు పొంగిపోతారు అని ఆలోచించింది. ఇంతకు ముందు తాను రొట్టె ముక్క కోసం కాకిని పొగడ్తల్లో ముంచెత్తిన సంగతి గుర్తొచ్చింది. వెంటనే కాకి దగ్గరకు వెళ్లి, కాకి మిత్రమా, ఎంతైనా నువ్వు నువ్వే. మీ ముగ్గురిలోనూ చాలా కష్టపడేదంటే నువ్వే. కుందేలు కోతి పని ఏమున్నది, కడుపులో చల్ల కదలకుండా సుఖంగా ఉంటారు అన్నది.
అదేం లేదులే, ముగ్గురము బాగానే పనిచేస్తాం. ఎవరికి వీలైనంత పని వాళ్ళం చేస్తాం. వెళ్ళి నీ పని నువ్వు చూసుకో
అన్నది కాకి. అయినా నక్క తన ప్రయత్నం వదల్లేదు. తరువాత విడివిడిగా కుందేలు కోతిలను కలిసి కూడా వాళ్లను పొగుడుతూ మిగిలిన ఇద్దరిని తక్కువ చేసి తిట్టింది. ఆ ఇద్దరి దగ్గర కూడా దాని ఎత్తుగడ పనిచేయలేదు. నెమ్మదిగా చెట్టు దగ్గరకు చేరిన మూడు నక్క పన్నాగం గురించి చర్చించుకున్నాయి. దానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఒక ఆలోచన చేశాయి. ఆ తరువాత తమను కలిసిన నక్క దగ్గర తమ పథకం అమలు చేశాయి.
నక్కమామ, నువ్వు చాలా బలవంతుడు కదా, మా ముగ్గురితో తాడాట ఆడతావా? ఆ ఆటలో గెలిస్తే నువ్వు చెప్పినట్టే వింటాం
అన్నది కాకి. ఏది, మీరు ముగ్గురు ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు పట్టుకుని లాగేదేనా? ఓ, ఆ ఆట నాకు బాగా వచ్చు, నేనే గెలుస్తాను ధీమాగా అన్నది నక్క.
గెలిచిన వెంటనే నేను నీకు ఆహారం అయిపోతాను.
అన్నది కుందేలు. కుందేలు మాంసం తిని చాలా కాలం అయిందేమో నక్కకు నోరూరింది. మరింకెందుకు ఆలస్యం? నాకు బాగా ఆకలిగా ఉంది. వెంటనే ఆట మొదలెట్టండి. లొట్టలు వేసుకుంటూ తొందర చేసింది నక్క. వెంటనే ఆట మొదలైంది. తాడుని ఒకవైపు నక్క, మరోవైపు ముగ్గురు స్నేహితులు పట్టుకుని లాగడం మొదలుపెట్టారు. చాలాసేపు ఆట కొనసాగింది. చివరకు అదను చూసి అవి మూడు ఒకేసారి తాడుని వదిలేశాయి. ఇంకేముంది, నక్క దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్లి వెనికే ఉన్న పెద్ద బావిలో పడిపోయింది. చూశారా, తన దుష్టబుద్ధితో ముగ్గురు మిత్రులను విడదీయాలని చూసిన జిత్తులమారి నక్కకు తగిన గుణపాఠమే జరిగింది.